అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు హిత్తీయుల యొక్క చరిత్ర తెలుసుకుందాము. హిత్తీయులు రహస్య రాజ్యం, దేవుని ఆజ్ఞను మరిచిన జాతి. ఒకప్పుడు భూమిపై ఒక శక్తివంతమైన రాజ్యంగా ఉండేది. అది బంగారంతో కాదు, ఇనుప తయారీలో తన శక్తిని చూపిన రాజ్యం. ఆ రాజ్యం పేరు హిత్తీయుల రాజ్యం. బైబిల్లో ఈ జాతి పేరు ఎన్నోసార్లు కనిపిస్తుంది. అబ్రహాం కాలం నుండి దావీదు రాజు కాలం వరకు వీరి గురించిన కథలు మనకు తెలుస్తాయి. హిత్తీయులు మొదలు. హిత్తీయులు అంటే హేతు వంశస్థులు. హేతు అనేది నోవాహు కుమారుడు హామ్ వంశానికి చెందినవాడు. అంటే హిత్తీయులు కూడా నోవాహు తరంలోని వారే. వీరు మొదటగా అనాటోలియా అంటే ఇప్పటి టర్కీ ప్రాంతంలో రాజ్యాన్ని ఏర్పరచుకున్నారు. ఇనుప యుగం మొదలుపెట్టిన జాతి వీరే. వీరికి పెద్ద రథాలు, బలమైన సైన్యం, ఇనుప ఆయుధాలు ఉండేవి. బైబిల్లో హిత్తీయులు ఎలా ప్రస్తావించబడ్డారో తెలుసుకుందాం. మొదటిగా అబ్రహాం కాలంలో అబ్రహాం భార్య శారా చనిపోయినప్పుడు ఆమెను సమాధి పెట్టడానికి భూమి కొనుగోలు చేయించుకున్నాడు. అప్పుడు అతను హిత్తీయుడైన ఎఫోనుతో చర్చించి మచ్పేలా గుహను కొనుగోలు చేశాడు. అది అబ్రహాం కుటుంబ సమాధిగా మారింది. ఆదికాండం 23వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. రెండవదిగా ఏశావు కాలంలో ఇస్సాకు కుమారుడు ఏశావు హిత్తీయుల నుండి ఇద్దరి భార్యలను పెళ్లి చేసుకుంటాడు. దాంతో అతని తల్లిదండ్రులు ఇస్సాకు, రిబ్కా బాధపడ్డారు. ఎందుకంటే హిత్తీయులు విగ్రహారాధకులు, దేవుని మార్గం లేని వారు. ఆదికాండం 26వ అధ్యాయం 34వ వచనంలో కనిపిస్తుంది. మూడవదిగా దావీదు కాలంలో హిత్తీయుడైన ఊరియా అనే ధైర్యవంతుడు దావీదు సైన్యంలో యోధుడు. కానీ దావీదు అతని భార్య బత్షెబతో పాపం చేశాడు. తన పాపం దాచేందుకు ఊరియాను యుద్ధంలో చంపించాడు. దేవుడు ఈ కార్యాన్ని చూశాడు మరియు దావీదునికి శిక్ష వేయించాడు. ఈ 2 సమూయేలు 11వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకు ఒక పాఠం ఉంది. పాపం ఎప్పుడూ దాచబడదు. దేవుడు న్యాయస్థుడు. హిత్తీయుల శక్తి మరియు పతనం. హిత్తీయులు ఈజిప్టు రాజు ఫరో రామెసెస్ IIతో యుద్ధం చేశాడు. ఆ యుద్ధం ప్రపంచ చరిత్రలో మొదటి శాంతి ఒప్పందంగా ప్రసిద్ధి చెందింది. కానీ కాలక్రమంలో హిత్తీయులు దేవుని ఆజ్ఞను మరచి విగ్రహారాధన పడ్డారు. దాంతో వారి రాజ్యం క్రమంగా నశించింది. అలా శక్తివంతమైన జాతి భూమి మీద నుండి మాయమైపోయింది. మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, దేవుడు మనకు ఇచ్చిన జ్ఞానం, శక్తి, ఆశీర్వాదం ఇస్తాడు. కానీ మనం ఆయనను మరిచితే ఆ శక్తి కూడా ఉండదు. హిత్తీయులలాగానే గర్వం, విగ్రహారాధన, పాపం మన జీవితానికి నాశనం చేస్తుంది. హిత్తీయుల కథ మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది. శక్తివంతమైన వారు కూడా దేవుని మార్గం విడిచిపెడితే నిలవలేరు. మన జీవితంలో కూడా దేవుని వాక్యాన్ని అనుసరించుదాం. అప్పుడు దేవుడు మన దేశాన్ని, మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.